ఢిల్లీ సుందరి Shivani Singh ప్రముఖ MTV టీన్ ఇండియా పెజెంట్ ద్వారా మోడలింగ్లోకి అడుగుపెట్టింది. ఒక మోడల్గా తన కెరీర్ని స్టార్ట్ చేసిన ఈ భామ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్ని సంపాదించుకుంది. ఆకర్షణీయమైన గ్లామర్తో, డైనమిక్ లుక్స్తో ప్రముఖమైన ఎన్నో ఇండియన్ బ్రాండ్స్లో యాక్ట్ చేసి యువతను బాగా ఆకట్టుకుంది. అతి తక్కువ సమయంలోనే ఇంటర్నేషనల్ ఫిగర్గా స్టార్ ఇమేజ్ని తెచ్చుకున్న ఇండియన్ బ్యూటీ ఇప్పుడు తెగ డిమాండ్ చేయడమే కాకుండా సోషల్ మీడియాలో ఫ్యాన్స్తో టచ్లో ఉంటూ తన హాట్ హాట్ పిక్స్తో ఫాలోవర్స్ని కూడా పెంచేసుకుంటుంది. ఇప్పుడున్న మోడల్స్కి ధీటుగా అందాల్ని చూపించడంలో తానేమీ తక్కువ కాదన్నట్టు ఇన్స్టాగ్రామ్లో మత్తెక్కించే పిక్స్ని పోస్ట్ చేసేస్తుంది. ఈ పిక్స్ చూసిన ఫ్యాన్స్ అంతా ప్రచార మాధ్యమాల్లోనే కాదు, బయట కూడా ఇంతలా అందాల్ని ఆరబోస్తారా అని తెగ మాట్లాడేసుకుంటున్నారంట. అయినా ఎంతో ఇన్నోసెంట్గా చాలా క్యూట్గా కనిపించే ఈ ఢిల్లీ భామ ఏం చేసినా పబ్లిసిటీ పీక్ అనే చెప్పుకోవాలి.
For more movie updates, watch, share and subscribe to cbc9.news.